శాకాహారం, సస్యాహారం మన జీవన ఆధారం. శాకాహారం మన శక్తికి మూలాధారం. శాకాహారం. పిఎంసి ప్రేక్షకులందరికీ శాకాహారం కార్యక్రమానికి సాదర స్వాగతం. ఈరోజు వారి శాకాహార జర్నీని మనతో పంచుకోవడానికి మన ముందున్నారు పిరమిడ్ మాస్టర్ వెంకటలక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అసలు ఎప్పుడు మీరు శాకాహారిగా మారారు?
నేను 2023లో వచ్చాను, మూడో నెల. అంటే నాకు కొద్దిగా ఆరోగ్యం బాగోలేదు అప్పుడు. నాకు మెడ అదే ఎన్ని పూస మెడ దగ్గర అరిగిపోయిందని చెప్పారు. చాలా దగ్గరికి డాక్టర్ల కాడికి వెళ్ళాను, తగ్గలేదు. తగ్గకపోతే అలాగా వెళ్తూనే ఉన్నాను హాస్పిటల్కి, ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు. అయితే అసలు కనీసం గ్లాస్ కూడా పట్టుకోలేని పరిస్థితి నాది. మంచినీళ్ళు కూడా తాగలేకపోయేదాన్ని. ఇటు సైడు జబ్బు లాగేసేది, ఇటు సైడు జబ్బు లాగేసేది, రెండు వైపులు. అప్పుడులోని సత్యం గారు చెప్పారు, ఎస్కోట సత్యం గారు, అమ్మ ధ్యానం చెయ్యి నువ్వు ఇన్ని దిక్కులకి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడుతాను అంటాను కదా, ఒకసారి ధ్యానం చెయ్యు, ఇది ఉంటుంది, సెల్లో ఉంటుంది. ఒకసారి నాకు చదువుకోలేదండి, నాకేం తెలీదు అని అన్నాను. అయినా పర్లేదు సెల్ ఉంది కదా, సెల్లో ఒకసారి పిఎంసి అంతే వస్తుంది, ఒకసారి చూడు, చూసిన తర్వాత నువ్వంత నువ్వే చేసుకో, అప్పుడు నీకు ఎలాగనిపిస్తే అలా చెయ్యను అని అన్నారు అతను. వెంటనే స్టార్ట్ చేశాను నేను. ఏంటి ఇన్ని దిక్కులకి వెళ్ళాను కదా, ఎక్కడికి వెళ్ళా తగ్గలేదు. విజయనగరం వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, ప్రతి దిక్కలకి హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత ఇదేంటి ఫిజియోథెరపీ కూడా చేయించుకున్నాను 3 నెలలు, అయినా తగ్గలేదు. అప్పుడు ఎందుకు చెప్పారో పోనీ కళ్ళు మూసుకొని కూర్చోవడమే కదా చేద్దామని చేశాను. అప్పుడు చేసిన తర్వాత అలాగా అప్పటికిప్పటికి నాకు ఆరోగ్యం బాగానే ఉంది. చేస్తాను, 10 మందికి అలా చెప్తాను, ధ్యానం చెయ్యండి బాగుంటుంది, నాకు కూడా బాగుంది అనేసి అందరికీ చెప్తాను.
చాలా బాగుందండి. అంటే మీరు ఎన్ని చేసినా సరే అవేవి కూడా మీ హెల్త్ని క్యూర్ చేయలేకపోయాయి.
చేయలేకపోయాను.
కానీ ఈ ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చారో అప్పుడు వెంటనే మీ హెల్త్ అనేది కంప్లీట్గా మారిపోయింది.
బాగుంది, బాగుంది.
అయితే ఈ ధ్యానం ఒక్కటే చెప్పారా? ధ్యానం చేసేటప్పుడు మాంసాహారం తినచ్చని చెప్పారా మీకు?
అతను అంటే మామూలుగా నేను ర్యాలీలకి వెళ్ళాను 2-3 దిక్కలకి.
శాకాహార ర్యాలీలకండి?
శాకాహార ర్యాలీలకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు తెలిసిందనమాట, ఆహా ధ్యానం చేస్తే ఇవన్నీ తినకూడదు ఇది అనేసి. నాకంతలాగా అనిపించింది, ఇలా వీటి గురించి జీవుల గురించి ఎంతగా చెప్తాండ్రు కదా, అది పాపము, అయితే ఇప్పటి వరకు మనకు తెలీదు, తెలియనని చెప్పి ఎలాగో తిన్నాం, తెలిసిన తర్వాత ఇంక తినకూడదు అని నేనంతలేనే 3 నెలల తర్వాత మానేశాను.
హ్మ్.
ఇంక నాకే తినాలా ఇంక అసహ్యం పుట్టేసింది ఆటిలి మీద. తినాలా అనేసి ఆలోచన లేదు.
అంటే మీరు మొట్టమొదట ఎప్పుడైతే ధ్యానంలోకొచ్చారో అప్పుడు మీరు శాకాహారి కాదా?
శాకాహారి కాదు.
ఓహో!
అన్నీ తినేసేవారు. చాలా వారానికి ఒక 4, 5 సార్లు కూడా బిర్యానీలయ్యి వండుకొని తినేవాళ్ళం మేము.
హ్మ్.
కాకపోతే ఆ ర్యాలీకెళ్ళాను, నాకు మనసు నాకు ఏమో అసలు అటువైపు ఆహా! ఇంతమంది ఈ జీవుల కోసం ఇన్ని చేత్తండ్రు కదా! ఏమైపోద్ది అయి తినడం మానేత్తే ఏటైపోద్ది, అది పాపమన్న తర్వాత ఎందుకులే అనేసి నేను మానేసాను అంతే. నాకెవరు చెప్పలేదు కూడా ఈ మానేయు అనేసి అనలేదు.
హ్మ్.
నేనంత నేనే మానేనాను.
హ్మ్. అంటే ఇప్పుడు మిమ్మల్ని చూస్తే అనిపిస్తుందండి. నిజంగానే శాకాహార ర్యాలీల వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. అంటే మీరు ఒక శాకాహార ర్యాలీకి వెళ్ళడం ద్వారా మీరు శాకాహారిగా మారిపోయారు.
ఆ! అంతే.
అందులో ఎన్నో శ్లోకాలుంటాయి.
అంతే మేడం.
శాకాహారం అమృతాహారం, హింస చూడో హంస పకడో అని. సో ఇవన్నీ కూడా మీ ఆత్మలో ఉన్న ప్రేమతత్వాన్ని మేల్కొల్పాయి.
అవును.
ఎప్పుడైతే అది మీకు మేల్కొందో మీరు తక్షణమే మారిపోయారు. అయితే అమ్మ మీరు గమనించారా? శాకాహారి తీసుకొని మీరు ధ్యానం చేసినప్పటికీ, ఆ శాకాహారికి ముందుగా మీరు ఉన్నప్పుడు ధ్యానం చేసినప్పటికీ ఏమైనా తేడాలు తెలిసాయా మీకు?
బావుంది మేడం. అంతే అప్పుడుకి, ఇప్పటికి బాగా ఆరోగ్యం కూడా అన్ని విధాలుగా బాగుందని అనిపిత్తంది. మరి ఇంకా అటువైపు ఇది ఎప్పటికైనా ఇంక ఇలాగే ఉండాలనేసి నేను అనుకున్నా. ఇదే బావుందనిపించింది నాకు.
అంటే ఆ తేడా మీరు గమనించగలిగారు.
అదే బావుంది.
శాకాహారంలోకి మీరు రాగానే ధ్యానం కూడా కుదరడం బావుంది.
ఆ! ధ్యానం కుదురుగా బావుంది.
ఆరోగ్యం కూడా చాలా బావుంది.
అవును మేడం.
మరి మీరు శాకాహారిగా మారిపోయేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏమనలేదా అండి?
మా ఇంట్లో వాళ్ళు అడిగే <chuckles> దెబ్బలాడారు మేడం. తినాలి ఇప్పటి నుంచి మానేస్తే ఎలాగా, ఇంకా చాలా టైముంది. నువ్వేటి వయసయిపోయింది ఇది అదని చాలా. మా అమ్మయితే ఇప్పటికి కూడా ఏదో ఒకటి అంటూనే ఉంది. "నువ్వు అలా తినకపోవడం వల్ల బాగోలేదు, పాడైపోతాను" ఇది అది అనేసి. దానివల్ల ఏం కాదమ్మా, అది తినడం వల్లే కాదు, చాలా ఉన్నాయి తినాలంటే. అది పాపము, అది తినకూడదు కాదు తెలీదు మీకు. ఇంక నేను తెలుసుకున్నా, నేను తిననని చెప్పేసాను ఆళ్ళకి.
మీ ఇంట్లో మీ భర్త కూడా మీకు సహకరిస్తారండి?
ఆ! లేదు మేడం. వాళ్ళు <chuckles> తింటారు వాళ్ళు.
వాళ్ళు తిన్నా వాళ్ళు తింటే అది వాళ్ళ కర్మకే మనం వదిలేయాలండి.
ఆ! ఆ! అవును మేడం. నన్నైతే ఏమనరు మేడం.
మీకైతే సహకరిస్తారు కదండీ!
ఆ! ఏమనలేదు.
చాలా బావుందండి.
ఆ!
అంటే వారు తిన్నా సరే అది వేరే లెక్క. ఎందుకంటే వారి కర్మలు వారివే.
అవును.
మనతో బలవంతంగా కర్మ చేయించకుండా ఉండడం అనేది కూడా చాలా గొప్ప విషయం అండి.
ఆ! అవును మేడం. మా ఆయన కూడా ఎక్కువ అదే తెచ్చు, వండు, చెయ్యి అని అనరు మేడం.
అంటే
ఎప్పుడో అలా ఎప్పుడో తెమ్మంటే ఆ వండడం, పెట్టడం అంతే. మరి అలా.
హ్మ్. బావుందండి. అయితే మీరెప్పుడన్నా మీ భర్తతో చెప్తారా అండి?
హ్మ్.
అంటే శాకాహారిగా మారండి, మారితే మంచిది అని.
ఆ! లేదు మేడం. 2, 3 దిక్కులకి తీసుకెళ్ళాను ఇలాగే క్లాసులకి వచ్చారు అతను కూడా. ఒకసారి గుమ్మకోట చూడు అక్కడ 10 రోజులు ర్యాలీ అవుతది అక్కడ గుమ్మకోట కూడా వచ్చినారు అతను.
హ్మ్.
అలాగే అక్కడ శివాలయం దగ్గర కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. కొద్దిగా అలా చెప్తాను.
అంటే
అది చేస్తే మంచిది, అతనికి ఆరోగ్యపరంగా బాగోదు, హార్ట్ ప్రాబ్లమ్ అతనికి. నీలాంటోడివే చేస్తే మంచిది, మాకంట బాగా ఆరోగ్యం బావుంటదని చెప్తుంటే అప్పుడప్పుడు ఖాళీ ఉండదు, అతను పనికెళ్ళిపోతాడు. ఖాళీగా ఉండేటప్పుడు వస్తాను.
మీ భర్తను కూడా నెమ్మది నెమ్మదిగా మీరు శాకాహారులుగా, ధ్యానులుగా చేయడానికి
పాప కూడా అప్పుడప్పుడు వస్తది. పాప కూడా వస్తది.
మీ కుటుంబ సభ్యులందరినీ కూడా నెమ్మది నెమ్మదిగా శాకాహారులుగా, ధ్యానులుగా చేయడానికి మీ వంతు ప్రయత్నం అనేది మీరు చేస్తూనే ఉన్నారు ఎప్పుడు కూడా.
ఆ! అవును.
కాకపోతే వారు ఎప్పుడు రావాలంటే వారికి కూడా ఒక టైం ఉంటుంది కదండీ.
అదే.
వారు ఎప్పుడు రావాలంటే అప్పుడే ఆ టైంలో వస్తారు.
మనం చెప్పవలసింది మనం చెప్తాను. ఆళ్ళకనిపించాలి కదా! ఇప్పుడు నేను నాకనిపించింది నేను మానేనాను. అలాగని ఆళ్ళకి ప్రత్యేకంగా ఇది మానేయండి, ఇది రండి అని ఆళ్ళకనిపించినప్పుడు ఆళ్ళొస్తారు.
అంతేనండి. మీకు కూడా ఎవరైతే ధ్యాన పరిచయం చేశారో వాళ్ళు ఇవన్నీ చెప్పారు గానీ మీతో బలవంతంగా ఏది చేయించలేదు.
హ్మ్. ఏది చేయించలేదు.
ఎందుకంటే బలవంతంగా మనం ఎవరితో కూడా ఏమీ చేయించలేమండి.
లేదు.
గుర్రాన్ని బలవంతంగా చెరువు వరకు తీసుకెళ్ళగలం గానీ నీళ్ళైతే తాగించలేం.
అంతే. సాధించలేదు.
కానీ మనకి ఒకరోజు అనిపిస్తుంది ఖచ్చితంగా నీళ్ళు తాగాలి అనని.
అవును.
ఆ తాగే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మారిపోతామండి. మీ అంతటా మీరే ఎలా అయితే తెలుసుకొని శాకాహారిగా మారిపోయారో అలాగే ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులు కూడా మారిపోతారండి ఏదో ఒక రోజు.
హ్మ్.
ఎందుకంటే మీరు కూడా చెప్తున్నారు, ఎప్పుడో తప్ప అసలు ఉండదు మా ఇంట్లో అని చెప్పేసి.
ఆ! పెద్దగా అంతగా.
ఆ ఎప్పుడో అనేది కూడా మనకి జిహ్వ చాపల్యం అండి. ఎప్పటి నుంచో మనం తిని ఉన్నాం, దానికి వల్ల మనం కొన్ని మానుకోవాలనేటప్పుడు అరే అని అనిపిస్తుంది.
ఆ! ఆ!
కానీ ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని అంతటిని మనం తెలుసుకొని ముందుకు వెళ్తున్నామో ఖచ్చితంగా మనలో మార్పు అనేది సంభవిస్తుందండి.
అవును. నేను కొద్ది ఇప్పుడు ఇన్ని రోజులు అవ్వింది మా ఆయన కూడా అత్తత్తమని తేక అది కూర అత్తత్త మాటకి ఎప్పుడో ఏదో చేద్దుగాని అనేసి అంటారు. మానేశారు అతను కూడా చాలా వరకు తినడం.
మరి మీరు శాకాహారులుగా మారిపోయారు కదండి. మీ ఎనర్జీ, మీ ఆరా అవన్నీ మీ భర్తకు కూడా తగులుతూ ఉంటాయి.
ఆ! అదే.
కాబట్టి ఖచ్చితంగా మారిపోతారు అతను కూడా.
ఆ!
మనకి ఒక సెంటు బాటిల్లో నుంచి ఒక డ్రాప్ కింద పడి అది ఆ ప్రదేశం అంతా కూడా ఆ పరిమళం రావాలంటే కొంత సమయాన్ని తీసుకుంటుందండి.
ఆ!
సో ఇప్పుడు మీ శాకాహారి అనే ఆ ఒక ఎనర్జీ కూడా మీ ఇంట్లోని అంతటా కూడా వ్యాపించాలి, అందరికీ కూడా వ్యాపించాలి అంటే దానికి కూడా కొంత సమయం అనేది పడుతుందండి.
ఆ!
సో ఆ సమయం పట్టినప్పుడు ఖచ్చితంగా ఈ వాసన కూడా ఎలా అయితే మనం ఆస్వాదిస్తామో అలాగే మీ ఇంట్లో అందరూ కూడా శాకాహారులుగా మారిపోతారండి.
ఆ!
చాలా బాగుందండి మీ జర్నీ.
హ్మ్.
ఇంకా మీరు బయటకు వెళ్ళేటప్పుడు చుట్టాలు ఏమైనా అనడం, అలా ఎలా మానేయడం?
ఇలా అంటాండ్రు, ఇలా అంటాండ్రు మేడం. అదే నువ్వు ధ్యానం చేస్తానవట, ఇలా అన్నీ మానేసావట ఎలాగని అడుగుతాండ్రు. చెయ్యండి మీరు కూడా మంచిదే. చాలా వరకు నాకైతే ఆరోగ్యం బావుంది. నాకు చాలా విరక్తొచ్చేసింది అప్పుడు. ఇంత వయసులో ఇంత కనీసం గలాస్ కూడా పట్టుకోలేని పరిస్థితి ఏటి నాకు.
అలాంటి టైంలో నేను ఏం చేయాలో కూడా నాకు తెలియలేదు. అలాంటప్పుడు ఒక అతను ఎవరో అతను నాకు తెలీదు. అయినా సరే ఇలా చెప్పారు, అమ్మ ఇది మంచిది ఇలా చేసుకో అనేసి. నువ్వు వాడు మందులు వాడు, కానీ ఇది మాత్రం చెయ్యమ్మా నీకే తెలుస్తది అనేసి అన్నారు. అదే పట్టుకొని నేను వెంటనే స్టార్ట్ చేశాను. చాలా మంచిది, మీరు కూడా చెయ్యండి అని చెప్తాను. మా ఊర్లో ప్రతి మా దగ్గరోళ్ళకి అందరికీ కొద్ది పెద్దోళ్ళే వాళ్ళందరూ వాళ్ళు తీసుకొని వెళ్ళడం, శివాలయంకి చేయించడం, రోజు ఒక 10 మంది 15 మంది నాకు వెళ్ళి ఒక గంట క్లాస్ అలా పెట్టుకుంటాం రోజు వరకును.
చాలా బావుందండి. ఆ క్లాస్ పెట్టుకునేటప్పుడు శాకాహారం కోసం కూడా ఏమైనా చెప్తారండి?
ఎవరు మేడం?
మీరెవరైనా అంటే శాకాహారం తీసుకోండి, మాంసం మానేయండని.
మేము సెలవుల్లో పత్రిజీ మన క్లాసులు పెట్టేసి కూర్చుంటాం మేడం ఒక గంట. అది ఆలకించి గంట అయిపోయిన తర్వాత రోజు సాయంత్రం 5 నుంచి 6 వరకు పెట్టుకుంటాం.
హ్మ్.
రోజు వరకు అలా డైలీగా వస్తారు 10 మంది 15 మంది ఇలాగ. అలా చెప్తాను అలా తెలిసిన వాళ్ళకి అలాగా, రండి మంచిది చెయ్యండి, ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడితే ఏముంటుంది, అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది అనేసి అలా చెప్తాను.
హ్మ్. హ్మ్.
వస్తాండ్రు కూడా అలా.
హ్మ్. అంటే ఆటోమేటిక్‌గా మనం ఎప్పుడైతే ధ్యాన సాధన అనేది మొదలు పెడతామో, ఇప్పుడు మనకి అనారోగ్య సమస్యలున్నాయి. ఎప్పుడైతే మనకి అనారోగ్య సమస్యలొచ్చాయో మనకి ఖచ్చితంగా రకరకాల ఆలోచనలొస్తాయి. అంటే దాని నుంచి బయటపడడానికి ఎవరేం చెప్తే ఏం చేయాలా అని అనిపిస్తుంది.
ఆ!
కాబట్టి అలా ఆ క్రమంలో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనకి శాకాహారం అనేది గుర్తొస్తుందండి. ఆ గుర్తొచ్చేటప్పుడు మనం చెయ్యాలి. కానీ కర్మలు కూడా అంత వేగంగా వదిలించుకోలేమండి.
ఆ!
కర్మ వదిలించుకోవాలన్నా సరే దానికి ఎంతో అదృష్టం చేసుండాలి మనం.
ఆ!
గత జన్మల నుంచి ఏదో సాధన గాని, అదృష్టం గాని చేస్తేనే తప్ప మనం కర్మలను అంత సాధారణంగా వదిలించుకోలేమండి.
ఆ!
సో, మన కర్మలు గాని పోయి మనం శాకాహారంలోనికి రావాలి అంటే ఖచ్చితంగా కొంత సమయం అనేదైతే పడుతుందండి. కానీ ఆ సమయం అనేది మీ జీవితంలో చాలా తొందరగా వచ్చింది.
హ్మ్.
అంటే కొంచెం తక్కువ వయసులోనే శాకాహారులుగా మారడం అనేది చాలా గొప్ప విషయం అండి.
ఆ!
హ్మ్. చాలా బావుందండి మీ జర్నీ. ఇంకా మీకు పిల్లలు ఉన్నారండి?
హ్మ్. పాప, బాబు అండి.
ఓకే అండి. మీ పాప, బాబు కూడా తింటారండి?
పాప ఆ! పాప, బాబు కూడా. పాప తినదు సరిగ్గా, ఎప్పుడో తింటది. బాబు తింటాడు. ఇంకా చెప్తుంటాను ఇలాగా అది తినకూడదు ఇదనేసి అనేసి అంటాను.
హ్మ్.
ఆళ్ళు కూడా మారుతారు, అలా టైం పడతది.
ఖచ్చితంగా అండి.
ఆ!
ఖచ్చితంగా మారుతారు.
ఆ!
ఎందుకంటే ఒకప్పుడు మీద ఇప్పుడు మీ ఇంట్లో తగ్గింది.
హ్మ్.
ఆ తగ్గింది కాస్త పూర్తిగా మానేసే రోజు ఖచ్చితంగా వస్తుందండి.
హ్మ్.
కాకపోతే మనం అనుకున్నట్టు కొంత టైం అనేది ఎవరికైనా ఉంటుందండి.
ఆ!
ఆ సమయం వచ్చినంత వరకు మనం వేచి చూడాలి.
అంతే.
అది ఖచ్చితంగా.
అవును మేడం. ఎక్కడికెళ్ళా మరి ఎక్కడ ర్యాలీలైనా, ఎక్కడ ఏ క్లాసులవైనా ఎక్కడ ఇబ్బంది పెట్టరు. ఎళ్ళమంటారు. ఆళ్ళు కూడా ఏదో రోజు మారుతారనేసి నేను కూడా అనుకుంటాను.
ఖచ్చితంగా మారుతారండి.
ఆహా!
మేము కూడా అనుకుంటున్నాం. మీ ఇంట్లో వాళ్ళందరూ శాకాహారులయిపోయి మీకింకా ఇంకా సహకరించాలనని.
అదే. అదే. ఇందులో జనంలోకి రానిచ్చి బాబైతే అసలు ఎక్కడికెళ్ళేవాడు కాదు. వంగా ఆటలు ఆడుకొని కబడ్డీలు ఇయి అయి ఆడుకొని ఉండేవాడు ఖాళీగా. జనంలోకి రానిచ్చి ఆడుకోడు. ఒకరోజు అమ్మ నేనంత లేనే ఇంకో కంపెనీలోకి రమ్మంటాండ్రు వెళ్ళిపోతానమ్మ ఇలా ఖాళీగా ఉండడం ఎందుకని అన్నాడు. పోన్లే మంచిదే కదా! నువ్వంత నువ్వే వెళ్తానంటాను వెళ్ళు అనేసి నేను అన్నాను. జనంలోకి రానిచ్చి అన్నీ బానే ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడు నుంచి ఎప్పటి నుంచి ఏవేవో అనుకున్నా సరే ఎప్పుడు జరగలేనివి కూడా ఇప్పుడు జనంలోకి రానిచ్చి అన్నీ మంచివే జరుగుతున్నాయి.
హ్మ్.
మంచిగా ఉంది.
అంటే మనం ఎప్పుడైతే సాత్విక గుణంతో మారిపోతామో, మన చుట్టూ కూడా పరిస్థితులు, మన చుట్టూ క్రూరంగా ఉన్న ఏ పరిస్థితులైతే ఉన్నాయో, అప్పటి వరకు మనల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులన్నీ కూడా సాత్విక పరిస్థితులుగా మారిపోతున్నాయండి.
హ్మ్. హ్మ్.
హ్మ్. అంటే మీరది గమనించగలిగారు. ఈ ధ్యానం శాకాహారంలోనికి వచ్చినప్పటికీ, రాక ముందుకి కూడా ఆ ఉన్న తేడా ఏంటనేది మీకు తెలుస్తుంది.
తేడా తెలుసు. తేడా తెలిసింది మేడం.
హ్మ్. అంటే మీ
మనం చెప్పినా వినేవాళ్ళు పిల్లలు వినేవారు కాదు. ఈరోజు ఆళ్ళంతల ఆళ్ళే ఒక మంచి పని చేస్తామంటే అది మంచి జరిగినట్టే కదా!
అంతే గదండీ.
మంచి జరిగినట్టే.
మనం ఎంతో చెప్తే గాని పిల్లలు వినరు.
ఆ! అది.
అంటే నేనిలానే చేస్తాను, నాకు నచ్చిందే చేస్తాను అనంటారు.
హ్మ్.
కానీ అలాంటిది వాళ్ళంతట వాళ్ళే మన ముందుకొచ్చి
మా ఆయన కూడా ఎక్కడికి ఎళ్ళనివ్వడు. అలాంటిది ఎక్కడ ఇలాంటిలకెళ్ళినా సరే ఏమనలేదంటే అది మంచి జరిగినట్టే అర్థం చేసుకున్నట్టే కదా!
చాలా గొప్ప విషయం అండి.
ఫస్ట్‌లో అయితే చాలా ఎందుకు అక్కడికి ఇక్కడికి చాలా ఇచ్చేసాడు. ఇప్పుడు అలాగే ఎళ్తుంటే అలాగే అర్థమవుతుంది అతనికి కూడా. అతను కూడా వస్తాండు ఒక్కొక్క దగ్గరికి అలా ఖాళీ ఉండేటప్పుడల్లాను. హ్మ్.
అంటే మీరు మెల్లమెల్లగా మీరొచ్చి, మీతో పాటు మీ భర్తను కూడా తీసుకొచ్చి, వారికి కూడా ఈ ధ్యానాన్ని, శాకాహారాన్ని రుచి చూపిస్తూ ఉన్నారు.
హ్మ్. ఆ! ఆ!
అంతే అండి. మనకి అన్నప్రాసన్నం రోజే ఎవరికీ ఆవకాయ రుచి అనేది తెలీదండి.
తె
మీరిప్పుడు రుచి చూపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ రుచి ఏదో ఒక రోజు అతనికి తెలిసి, నేను ఈ ఆవకాయే తింటాను అనే రోజు ఖచ్చితంగా వస్తుందండి.
హ్మ్.
చాలా బావుందండి మీ జర్నీ. ఇంత చక్కటి జర్నీని మాకు, మా ప్రేక్షకులకి, మాతోని మా ప్రేక్షకులతోని షేర్ చేసుకున్నందుకు thank you so much అండి.
Thank you.
Thank you అండి. చూసారు కదండీ! వారు అనారోగ్య పరిస్థితుల కారణంగా శాకాహారులుగా మారి, వారి చుట్టుపక్కల ఉన్న వారిని కూడా శాకాహారులుగా మారుస్తున్నారండి. అలాగే శాకాహార ర్యాలీలు చేస్తూ ఆ ఆనందంతో వారు ముందుకు వెళ్తూ ఉన్నారండి. ఎంతోమంది ధ్యానం, శాకాహారం నేర్పిస్తూ వారితో పాటు ముందడుగు వేస్తూ ఉన్నారండి. ఇది ఇవాటి శాకాహారి కార్యక్రమం అండి. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్తే.